చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడం దాన్ని చూడండి.
Hi friends, welcome to Prasad farms. ఈ వీడియోలో వచ్చి ఇంక్యుబేటర్లోంచి పిల్లలు మామూలుగా ఇంటికి తీసుకొచ్చాం. ఏంటంటే కొన్ని ఎగ్స్ ఇంకా అవ్వలేదు పిల్లలు. కానీ మన దగ్గర ఏంటంటే మా దగ్గర ఆల్రెడీ ఇప్పుడు ఇంక్యుబేటర్కి తయారు చేసిన గ్యాడ్జెట్ ఉంది కాబట్టి మేము ముందే గుడ్లు కూడా తీసుకొచ్చేసాం అన్నమాట. ఎందుకంటే మా దగ్గర ఆల్రెడీ మొత్తం టెంపరేచర్ మొత్తం సెట్ చేసే ఉంది. ఓకే, పిల్లలు అయితే చూడండి నీట్గా ఇంక్యుబేటర్లో నుండి వచ్చినాయి. వాటిలో కొన్ని ఎగ్స్ కంపల్సరీ పోతాయి. ఎందుకంటే మనం ఎంత బ్రూడింగ్ బ్రీడింగ్ కరెక్ట్గా చేయించినా కూడా పిల్లలు ఎన్నో కొన్ని పోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, గుడ్లలోంచి రావు, తయారవ్వవు సరిగ్గా. ఓకే, అది వచ్చి ఏంటంటే మనం మెయిన్ ఏంటంటే క్రాసింగ్ సరిగ్గా అవ్వకపోవడం బ్రీడింగ్లో, దానివల్ల అవుతుంది. అది ఒకటి రెండు పోయినా ఇప్పుడు మిగిలిన గుడ్లు మాత్రం తీసుకొచ్చి మనం ఇలాగ బాక్స్లో ఇంకు ఇంక్యుబేటర్ బాక్స్లో సెట్ చేసి, ఓకేనా, కరెక్ట్గా హీట్ సెట్ చేసి ఉంచడం జరిగింది. మిగిలిన గుడ్లు రాగానే పిల్లలన్నీ నేను ఒక ఫోటో పోస్ట్ చేస్తాను. ఓకేనా, ఫోటో వైజ్ పోస్ట్ చేసి పెడతాను మన ఛానల్లో. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేసి మన ఛానల్ ఇంకో పది మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి. ఈ పిల్లలు ఈ బ్యాచ్లో వచ్చిన పిల్లలన్నీ మీకు సేల్కి ఇస్తాను. అన్నీ చాలా టూ టాప్ క్వాలిటీ పిల్లలు అయితే వచ్చినాయి, చూసుకోవచ్చు మీరు. జస్ట్ ఇప్పుడే వచ్చినాయి మిషన్లో నుంచి అన్నీ ఈ పిల్లలన్నీ సేల్కి ఇస్తాను మీకు. ఓకేనా, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను పిల్లలు కూడా. ఓకే.